అందరికీ నమస్తే ఫ్రెండ్స్. అయితే ఈరోజు మేము వర్క్ చేయడానికి అయితే వేరే ఊరు అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ అయితే ఈ ఇంటికాల వాళ్ళు అన్నారు, మామూలుగా ఇక్కడ మేము పాదు కట్ట ఎక్కించుకోవడానికి ప్లస్ బట్టలు ఆరేసుకోవడానికి కూడా వేసుకునేలా కొద్దిగా చేయండి అంటే మేమైతే ఈ విధంగా అయితే చేసాం ఫ్రెండ్స్. చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇవన్నీ మొత్తం 4 చేసాం ఫ్రెండ్స్ ఇలాగా. ఇప్పుడు ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఇలా స్ట్రైటు, ఇక్కడ నుంచి ఇలా స్ట్రైటు, ఇక్కడ నుంచి ఇలా స్ట్రైటు, అలాగా చివరిదాకా దగ్గర దగ్గరికి ఈ వైరు ఉంటుంది ఫ్రెండ్స్. బట్టల వైరు అంటారు కదా, అలాంటిది వైరు ఉంటుందా, వైరు కట్టేస్తారు. అంటే పాదు కానీ ఏదైనా ఎక్కించుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. పాదు మొత్తం అంతా అల్లుతుంది అనమాట, ఎక్కించుకోవడానికి బాగుంటుంది ఫ్రెండ్స్. వాళ్ళకు చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ సంచుల టైప్లో అయితే పైన మొక్కలు వేసుకోవడానికి కట్ట తీసుకున్నట్టున్నారు. రూల్గా చెప్పాలంటే ఇవి అయితే ఆగో ఫ్రెండ్స్, గమ్మునే పోతాయి అనమాట. ఏదైనా కుండీలే బెస్ట్ ఫ్రెండ్స్, ఇవి అయితే పోతాయి పైన. ఇలాంటి లోపల అయితే పనిచేస్తుంది ఫ్రెండ్స్, బయట అయితే పనిచేయదు, ఎండకే పొట్లు పోయి పోతాయి. మీకు ఎప్పుడైనా సరే బయట పైన ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఇలాగ ప్లాన్ చేయండి ఫ్రెండ్స్. అంటే ఇలాగంటే ఈ టైప్ కాదు, మామూలుగా పోయిన బకెట్లు కానీ డబ్బాలో ఏమైనా ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి ఇలాంటివి చూసుకొని ఇలా వీళ్ళు అయితే చాలా వేసుకున్నారు. మొత్తం 10-15 దాకా ఉంటాయి. ఆ చివరి బకెట్లు కూడా యూజ్ చేస్తారు. పైన ఇలా ఖాళీగా వదిలేయకుండా ఇలాంటివి వేసుకుంటే ఫ్రెండ్స్ ఎప్పటికైనా సరే మనకి కలిసి వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే బయట కూరగాయలు రేట్లు చూసారు ఫ్రెండ్స్, బోల్డ్ అంత రేట్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, చాలా రేట్లు ఉన్నాయి. ఇలాగా కూరగాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు ఏమైనా వేసుకుంటే మనకు కలిసి వస్తుంది ఫ్రెండ్స్. అలా కొద్దిగా ఏదైనా మనకు కలిసి వచ్చేలాగా ఆలోచించుకుంటే బెస్ట్ ఫ్రెండ్స్. అలాగే వాళ్ళు ఏం చెప్పారంటే పైన ఈ బల్లలు తయారు చేయమన్నారు ఫ్రెండ్స్. అవి లోపల పూల కుండీలు లాంటివి అలాంటివి పెట్టుకోవడానికి అయితే తయారు చేసాం ఫ్రెండ్స్. ఈ రెండు ఫ్రెండ్స్ ఇవి 10 అడుగులు అనమాట, వెడల్పు అడుగు. మెయిన్ అంటే ఇది మెట్లు అనమాట, పైకి ట్యాంక్ పైకి ఎక్కుతాయి అనమాట. అయితే ఇంటికాల వాళ్ళు అన్నారు పైన ఇలా ఇలా ఉండకూడదండి, పైన పట్టుకోవడానికి ఏదైనా చేయించండి అంటే వద్దన్నారు. ఇలాగే ఎక్కేస్తాను అంటున్నారు. కాలు గట్ట జాగ్రత్త, ఇప్పుడైతే పర్వాలేదు, మగవాళ్ళు అయితే పర్వాలేదు, ఆడవాళ్ళు ఎక్కితే ఇబ్బంది అవుద్ది ఫ్రెండ్స్. ఇది సైడ్ ఏదైనా రైలింగ్ టైప్లో కట్టుకుంటే మనం గ్రిప్ పట్టుకోవడానికి అనమాట. ఈ కింద నుంచి ఇలాగా అలా కడితే బాగుంది ఫ్రెండ్స్. అది ఇలా ఉంటే రిస్కే మరి, వాళ్ళు ఏం మాట్లాడలేదు మరి. పక్కనే చేస్తే బాగుంటాయి ఏంటంటే వాళ్ళు వద్దని చెప్పారు, మరి ఎందుకు అన్నారో ఏం లేదు. అయితే చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి మాత్రం చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే వేసవకాలం కూడా ఏదైనా పాదు కంటే అలాంటివి ఏమైనా వేసుకుంటే చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. మామూలుగా ఎండాకాలం అయితే వేడి కూడా దిక్కుండా ఉంటుంది, పైన పాదులు అంటే ఏమైనా వేసవకాలం బాగా యూజ్ అవుతుంది. మామూలుగా ఇలా ఖాళీగా వదులుతుంటే ఎండకి హీట్ ఎక్కేసి స్లాబ్ కిందకి హీట్ దిగిపోతుంది ఉంటుంది ఫ్రెండ్స్.
ఇది ఫ్రెండ్స్. అయితే ఇది ఫిట్టింగ్ కూడా ఎలా ఫిట్ చేసాం అన్నది కూడా మీకు చూపెడతాను ఫ్రెండ్స్. ఈ ఎల్ల క్లాంపులు అంటారు ఫ్రెండ్స్. ఈ ఎలా దగ్గరికి ఇట్లకి పైపు కట్టి వెల్డింగ్ చేసి ఆపోజిట్ మేకు ఉంటుంది ఫ్రెండ్స్, మేకు గుండు మేకు ఉంటుంది. అది డ్రిల్ వేసి మేకు కొట్టేసాం. పైన కింద అటు రెండు, ఇటు కింద, పైన కింద పెట్టుకోవడానికి. అలాగే స్ట్రైట్లో పైన నెత్తి మీద డమ్మీ పెట్టాం ఫ్రెండ్స్, నీళ్ళు వెళ్ళినా వెళ్ళకుండా ఉంటాకి, నీళ్ళు వెళ్ళకుండా ఉంటాకి. ఇది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.